ఇక చాలా మంది యూట్యూబర్లకైతే ఓటు ఉంటుంది. ఈ పోటీ ప్రపంచంలో సోషల్ మీడియాలో నాకంటే ముందుగాల ఎవరు తోపు కావద్దు, నేనే అందరికంటే ముందుగాల జబర్దస్త్గా బ్రహ్మాండంగా నెంబర్ 1 ప్లేస్లో ఉండాలనే తాపత్రయం కసి ఉండుతో పాటు కసరత్తులు కూడా గట్టిగానే చేస్తుంటారు. అందులో కొన్ని సక్సెస్ అయితే కొన్ని డుమ్కి కొడుతుంటాయి, పానాల మీదకి కూడా తెచ్చుకున్న సందర్భాలు కూడా బాగానే ఉంటాయి. మరి ఎందుకయ్యా ఇప్పుడు మన dhamaka dummu dulupe వార్తలల్లో ఈ మాట చెప్తున్నావు అనంటే, మీకు ఇప్పుడు ఒక వీడియో చూపెడుతున్నాం చూడండి. ఆ వీడియో చూసిన తర్వాత మేము ఎందుకు చెప్పినాం ఈ మాట అనేది మన ధమాకాల మీకే పురాగా అర్థమవుతుంది. ఏటర్ మహేష్ తమ్ముడా, ఒక్కసారి ఆ వీడియో ఇడుసు తమ్ముడు.
कस्तो नसुविधा लगा पडिगला त मलाई ठेरो तोर्ला। ए ओ भाइ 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 काहीँ गला।
చూస్తిరా అన్న అలా దోస్తులు కళ్ళ ముంగట సూతుండగానే నీళ్ళ పడి కొట్టుకొని పోయిండు. మరి యాడయిందయ్యా ఏమా కదా పురాగా చెప్పవా అనంటే, అల్లూరి సీతారామరాజు జిల్లా అరకులోయ ఏఓబీల డుడుమా జలపాతంలో ఒరిస్సాల ఒక యూట్యూబర్ గల్లంతా అయ్యిండు. అందరూ దోస్తులతోని కలిసి జలపాతానికి పోయిండు ఆ యూట్యూబరు. ఇక సరే పోతే పోయిండు కదా అని చెప్పి డ్రోన్తోని వీడియోలు తీసి సోషల్ మీడియాలో ఆయన ఛానల్లో పెట్టుకుని పాపులర్ అయిదామని ప్రయత్నాలు గట్టిగానే చేసిండు. ఇక ఆయన అక్కడ జలపాతం దగ్గర పోయి వీడియోలు తీస్తున్నారు. ఒడ్డు పాంటి జరంతా అవతలల్లా అలా దోస్తులు ఉన్నారు. సరే అట్లా డ్రోన్ కెమెరాతోని జరంతా వీడియోలు తీస్తున్న సందర్భంగా ఒక్క పారిగా జలపాతం పరవళ్ళు ఎక్కువగా దొక్కుడుతోని ఉన్నట్టుండి అలలు పెద్ద ఎత్తున ఒత్తుడుతోని ఆ అలల పడి కొట్టుకొని వేయండి అయ్యా ఈ యూట్యూబరు. కళ్ళ ముంగట చూస్తుండగానే దోస్తు అట్లా నీళ్ళ పడి కొట్టుకపోవడుతోని ఏం చేయాలని అర్థం కాక కింద మీద తలకలాడ పట్టిల్లు. ఆడున్నటువంటి కళ్ళ ముంగట దోస్తు పానాలు పోతున్నది చూసిన సందర్భంలా ఇక దోస్తుని ఎట్లయినా కాపాడాలని చెప్పి తాళ్ళతోని ప్రయత్నాలు చేసిల్లు. కానీ కాకపోతే కావాల్సినటువంటి డ్యామేజ్ అప్పటికే అయిపోయింది. ఆ జలపాతాలలో దోతుల ముందే కొట్టుకొని పోయి పానాలనైతే ఇడిచిపెట్టిండు అయ్యా శివరాఖరికి ఈ యూట్యూబర్. ఇప్పుడు ఈ వీడియో మాత్రం సోషల్ మీడియాను షేక్ చేస్తున్నది. అందుకనే ఒకటికి 10 మార్ల మన dhamaka dummu dulupe వార్తలల్లా మనం చెప్తూనే ఉంటాం. ఫోటోషూట్ల కోసానికని చెప్పి, రీల్స్ కోసానికని చెప్పి, యూట్యూబ్ వీడియోల కోసం, వ్లాగుల కోసం లేనిపోని ఇక్కట్లు పడకుండా తల మీదకి తెచ్చుకొని పానాలను ఆగం చేసుకోకుండా అని చెప్తూనే ఉన్నాం. కానీ ఎన్ని చెప్పినా కూడా గిసొంటి సంఘటనలు మాత్రం ఏడా ఆగుతలేదు.